నమస్తే, welcome to Y K files. నిండు చూలాలికి నొప్పులొచ్చినా, వృద్ధులను హఠాత్తుగా ఆసుపత్రికి తరలించాలన్నా, ఎవరికి ఏ ఆపద వచ్చినా అక్కడ పడవ పడవ ప్రయాణమే దిక్కు. ఏళ్ల తరబడి తమ గ్రామం నుంచి టౌన్కు రావాలంటే పడవపై రావాల్సిందే. కృష్ణా నదికి వరదలొచ్చిన ప్రతిసారి అక్కడి వారు బిక్కుబిక్కుమంటూ పడవల్లోనే ప్రయాణిస్తుంటారు. విజయవాడ నగరానికి ఆనుకుని ఉన్న ఆ ఊరికి మాత్రం వంతెన లేదు. బ్రిడ్జి నిర్మాణం కోసం అక్కడ వారు కొన్ని దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నారు. ఇంతకీ ఈ ఊరు ఎక్కడుంది?
ఇది పాములలంక గ్రామం. కృష్ణా జిల్లా తోట్లవల్లూరు సమీపంలో ఉంది. ఈ ఊరు ప్రత్యేకత ఏంటంటే కృష్ణానది గర్భంలో ఉండటం. అదే ఆ ఊరికి శాపమైంది. పాములలంక జనాభా పదిహేను వందలు. చుట్టుపక్కల తొమ్మిది లంక గ్రామాలున్నాయి. ఇక్కడ ఎక్కువ మంది వ్యవసాయాన్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్నారు. సాధారణ సమయాల్లో తాత్కాలిక రహదారిపై ప్రయాణించే స్థానికులు వరదల సమయంలో పడవలపైనే రాకపోకలు సాగిస్తుంటారు. కృష్ణానది ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు భారీ వరదల సమయంలో తాత్కాలిక రహదారి కొట్టుకుపోయి పడవలపై ప్రయాణించాల్సిన పరిస్థితి.
విజయవాడ అది కృష్ణానది అనగానే ముఖ్యంగా మనకి అటు ప్రకృతి అందాలు లేదా కృష్ణమ్మ పరవళ్ళు మాత్రమే గుర్తొస్తాయి. కానీ ఇక్కడ విజయవాడలోనే కృష్ణానది దగ్గర ఒడ్డున పామర్లంక అని ఒక చిన్ని గ్రామంలో లంకలో బతుకుతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అటు లంక నుంచి చూసుకుంటే మనం అటు చూసుకోవచ్చు ఒకసారి, ఇక్కడ నుంచి అటుగా వెళ్ళి అక్కడ ఎన్నో కుటుంబాలు అయితే నివసిస్తున్నాయి. వాళ్ళకి జీవనోపాధి ఎలాగో ఉంటుందో తెలీదు, ఎలా అంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఒక్కొక్కసారి ఉండదు. మరి వరదలు వచ్చినప్పుడైతే వాళ్ళైతే పరిస్థితి చెప్పడం కన్నా వర్ణనాతీతం అనే చెప్పాలి. మరి అలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్న వాళ్ళందరికీ ఈ రోజు అయితే వాళ్ళ వాళ్ళ గురించి మరి ఉన్న ప్రజలకు తెలియజేసేందుకైతే ఈ YK న్యూస్ అయితే ప్రయత్నం చేస్తుంది. సరే, ప్రస్తుతం అయితే మనం ఇప్పుడు ఈ ఈ పడవ ఎక్కి ఆ ఏరు దాటి అటు వెళ్దాం. అక్కడ ఎన్ని కుటుంబాలుగా ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటనేది మనం వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
వర్షాకాలం వచ్చిందంటే పాములలంక వాసులు హడలిపోతున్నారు. కృష్ణానదికి వరద వస్తే చాలు పాములలంకతో ఇతర ప్రాంతాలకు సంబంధం తెగిపోతుంది. వరదల సమయంలో తాత్కాలిక రోడ్డు కొట్టుకుపోవడం, అక్కడి వారు పడవ ప్రయాణంపై ఆధారపడడం కొన్ని దశాబ్దాలుగా జరుగుతోంది.
కృష్ణాకు వరద కారణంగా పాముల్లంక గ్రామస్తులు ఏడాదిలో నాలుగు నెలలకు పైగా పడవ ప్రయాణంపైనే ఆధారపడాల్సిన పరిస్థితి.
మాకు వంతెన లేదు, మా గ్రామానికి వంతెన లేదు, సౌకర్యం లేదు.
పిల్లలు చదువుకి ఇబ్బంది పడతాం.
వంతెన ఉంటే సౌకర్యంగా ఉంటుంది. మాకు వంతెన వేయండి. పెద్దలుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా అట్లా మాకు వంతెన వేయండి. ఇబ్బంది వచ్చిన ఆడపిల్లలు ప్రసవించడానికి వచ్చినా, ఇంకా ఏదైనా కడుపులు నొప్పి వచ్చినా, కాళ్ళు నొప్పి వచ్చినా రైతులు పడవ మీద వెళ్ళాలి. మాకు సౌకర్యం కావాలని అడుగుతున్నాం.
పాములంక పిల్లలు చదువుకోవటానికి ఎంత ఎంత ఇబ్బంది పడుతుందో మీకు తెలుసు. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా డైలీ. మాకు బోటు మీద వెళ్ళాలి. ఆ బోటు ఏ టైంలో ఎట్లా ఉంటుందో తెలియదు. ఒకటండి, రేపు ఏదైనా కళ్ళు పోతే డాక్టర్ లేడు, మేము చేయాలండి? మాకు వెహికల్ పాస్ వెళ్ళాడు. అదండి మా భాష. ఒకటే ఇప్పుడు వస్తున్నారు డాక్టర్ వస్తున్నారు ఉంటారు, రైతులు మాకు డాక్టర్ లేడండి, మా పరిస్థితి అండి.
పాములలంక గ్రామంలో కనీసం హైస్కూల్ కూడా లేదు. ఇక్కడ ఉన్న ఒకే ఒక ఆర్సీఎం పాఠశాలలో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు మాత్రమే ఉంది. దీంతో పడవ ప్రయాణానికి భయపడి చాలామంది ఐదవ తరగతితో చదువు ఆపేస్తున్నారు. ఒకవేళ ఆరో తరగతి చదవాలంటే అటు కంకిపాడో ఉయ్యూరో వెళ్లి చదువుకోవాలి.
మొత్తం ఊర్లో అయితే ఒక వెయ్యి, నియర్లీ వెయ్యి గడపలు ఉంటుందండి. కుటుంబ వెయ్యి వెయ్యి కుటుంబాలు ఉంటాయి. పిల్లలు ఇక్కడికి వచ్చే పిల్లలు ఫార్టీ మెంబర్స్, ఫార్టీ వన్ అంటే ప్రజెంట్ రోల్ ఇక్కడ ఉంది. ఇంకా మనం ఫెసిలిటీస్ కల్పిస్తే పిల్లలు పెరిగే అవకాశం ఉందండి. ఇద్దరు టీచర్లు ఉండడం, తర్వాత అది సొంత బిల్డింగ్ కాకుండా ఉండడం వలన కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు సఫిషియెంట్గా ఈ బోర్లు ఇవి చేసుకోవడానికి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు మరి అంతకుముందు అయితే లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ ఫ్లడ్ వచ్చిందండి. Nearly ten lakhs above cusecs వచ్చింది. ఈ సంవత్సరం అయితే సెవెన్ ల్యాక్స్ వచ్చినప్పుడు దగ్గరగా స్కూల్ దగ్గర వరకు వచ్చినాయండి. స్కూల్లోకి అయితే రాలేదు కానీ నియర్లీ విలేజ్ని టచ్ చేసింది. అప్పుడు సెలవులు దసరా హాలిడేస్ వలన పరిస్థితులు మాకు పూర్తిగా అవగాహన లేదు కానీ పిల్లలైతే ఇబ్బంది పడతారండి.
అలాగే పాముల్లంక గ్రామంలో పగలు మాత్రమే ప్రభుత్వ డాక్టర్ అందుబాటులో ఉంటారు. ఇక రాత్రిళ్లు మాత్రం ఎలాంటి వైద్య సదుపాయం ఉండదు. రాత్రికి ఎవరికి ఏ ఎమర్జెన్సీ వచ్చినా తెల్లారి పడవ ప్రయాణం మొదలయ్యే వరకు ఆగాల్సిందే. వారి బాధను పంటి బిగున భరించాల్సిందే.
చాలా ఇబ్బందిగా ఉందండి. ఇక్కడ వంతెన ఉండదు. ఆరు నెలలకు నీళ్ళు ఉంటాయి, ఆరు నెలలు ఏమో రోడ్డు ఉంటుంది. ఈ ఆరు నెలలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎఫ్ఆర్ఎస్ కూడా టైంకి వేయడానికి ఉండదు. ముందుగా వచ్చేసి ఎనిమిది ఎనిమిదింటికల్లా బయలుదేరి లోపలికి వచ్చి ఎఫ్ఆర్ఎస్ వేయాల్సి వస్తుంది. చాలా ఇబ్బందికరంగా ఉందండి అసలుకి. రోజుకి ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా వస్తూ ఉంటారండి. బీపీ షుగర్లు చెక్ చేయించుకోవడానికి, జ్వరం జ్వరాలు కానీ జలుబు దగ్గులు కానీ అట్లాంటివన్నీ చూయించుకోవడానికి వస్తారు. వరదలు వచ్చినప్పుడు బాగా లోపలికి వరదలు వచ్చేస్తే కనుక ఇక్కడ అందరినీ బయటికి పంపించేస్తారండి. ఇక్కడ నుంచి అక్కడ బయట ఒకటి హాల్ ఒకటి ఏర్పాటు చేసి అక్కడ పంపించేస్తారండి అందరినీ. మేము కూడా వాళ్ళతో పాటు డ్యూటీస్ చేస్తాం. ఇంకా ఎమర్జెన్సీ అయితే కనుక ఒకవేళ వాళ్ళని మేము ఫోన్ చేసి చెప్తారు మాకు వెంటనే, ఇక్కడికి వచ్చి చెప్తారు ఇట్లా ఇట్లా అయిందమ్మా అని చెప్పి. వెంటనే ఇక్కడి నుంచి అటు పడవ దాటిచ్చి అక్కడ వాళ్ళకి అంబులెన్స్ అరేంజ్ చేసేసి అటు పంపించేస్తామండి. ఒకవేళ డెలివరీ అయితే కనుక ముందే నైన్త్ మంత్ వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసేసి బయట పెడతాము.
ఫ్లడ్ వస్తే మటుకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. గర్భవతుల్ని షిఫ్ట్ చేయడానికి కానీ, పిల్లల్ని స్కూల్కి పంపించడానికి కానీ చాలా ఇబ్బంది అవుతుందండి.
ఆరోగ్యపరంగా అయితే పాము కాటుకే కానీ కుక్క కాటుక అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి మందులు. ఇతర ఏదైనా సమస్య వస్తే మాత్రం అంబులెన్స్ని పడవ దగ్గర పిలుచుకొని అక్కడికి పంపిస్తున్నామండి. అంగన్వాడీ స్కూల్ పిల్లలు కానీ ఎంపీపీ స్కూల్ పిల్లలు కానీ అందరూ హెల్త్గానే ఉన్నారు. ఆ ఏరు వచ్చినప్పుడు ఆ పడవలు ఎక్కడానికి కూడా ఇబ్బంది పడుతున్నారండి. మేము పంపించడానికి పంపిస్తున్నాం కానీ ఎక్కలేకపోతున్నాము, ఇక్కడే మాకు బాగుందని అని అన్న మాట అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా వంతెనే కావాలని కోరుకుంటున్నారండి. చిన్నపిల్లలు కూడా ఇక్కడ నుంచి పంపిస్తున్నాం. ఫార్టీ ఫైవ్ డేస్ లోపు వాళ్ళని ఇక్కడ నుంచి ఫ్లడ్ వస్తే బయట ఊర్లకు పంపిస్తున్నాము. స్కూల్కి వెళ్ళడానికి ఆ ఏరు వచ్చిన నాళ్ళు ఇళ్ళ దగ్గరే ఉంటున్నారు పిల్లలు కూడా, స్కూల్కి వెళ్ళడానికి మార్గం లేదు.
ఐదు వందల కుటుంబాలు నివసిస్తున్న పాములలంక గ్రామంలో వ్యవసాయం మాత్రం సమృద్ధిగా సాగుతుంది. చెరకు, పసుపు, కంద, అరటి, క్యాబేజీ పంటలు ఇక్కడ పుష్కలంగా పండుతాయి. కానీ ఈ ఊరంతా సమస్యల వలయమే. తోట్లవల్లూరు, పాముల్లంక మధ్య బ్రిడ్జి నిర్మించాలని దశాబ్దాలుగా స్థానికులు కోరుతున్నారు. గతంలో వంతెన నిర్మాణానికి పదమూడు కోట్లు మంజూరయ్యాయి. శంకుస్థాపన జరిగినా పనులు ప్రారంభం కాలేదు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ హయాంలో వంతెన నిర్మాణానికి ముప్పై కోట్ల రూపాయలు మంజూరు చేశారు. మూడు వందల అరవై మీటర్ల పొడవు, ఐదు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో బ్రిడ్జి నిర్మాణానికి ప్లాన్ చేశారు. రైతుల నుంచి భూసేకరణ చేశారు. కాంట్రాక్ట్ సంస్థ తమ సిబ్బంది కోసం తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేయడంతో పాటు కొంత నిర్మాణ సామగ్రిని, యంత్రాలను నిర్మాణ ప్రదేశానికి తరలించింది. ఈలోపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు రావడం, ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో అంతా తలకిందులైంది. ఈ వంతెన పనులకు రివర్స్ టెండరింగ్కు ఆదేశించారని అప్పట్లో పామర్రు ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ ప్రకటించారు. ఫలితంగా పాత కాంట్రాక్టర్ ఇక్కడి నుంచి వెళ్లిపోయారు.
ఇక్కడ మాకు వరద ఉధృతి అనేది ఎక్కువగా ఉండిద్ది. దీని మూలాన నేను స్కూల్కి బయటికి పంపించలేకపోతున్నాము. బయటికి పంపించాలంటే ఆ పిల్లల్ని పొద్దున పూట, సాయంకాలం అవని ఈ రెండు ఈ రెండు పూటల కాడ వెళ్ళి పడవ మీద వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. మాకు వంతెన అనేది ఒకటి లేదు. మాకు బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేయాలి. మేము బ్రిడ్జ్ ఒకటి వేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇతర ఇతర కూరగాయ పంటలు కూడా పండించుకుంటారు. వాటి మీద జీవనాధారం మెయిన్. ఇంకా బయటికి వెళ్తే ఈ జీవనాధారం కోల్పోతే బయటికి వెళ్తే బతకలేరు కదా, ఇంకా ఏరే ఎత్తు ఎత్తుకోవాలి. అందుకని ఇక్కడే జీవనాధారం కాబట్టి ఇక్కడే ఉండి వ్యవసాయం చేసుకుని జీవిస్తున్నారు ఇక్కడ. అది ఎప్పటికైనా పడవ మీద ప్రయాణం అంటే ఎప్పటికైనా ప్రమాదమే అది అసలు. అది పడవ మీద ప్రయాణం అంటే మనం ఎన్ని చూడలేదు, ఎన్ని చూడలేదండి వార్తల్లో కానీ టీవీల్లో ఎన్ని చూస్తున్నాం మనం, ఎన్నో ప్రమాదాలు చూస్తున్నాం. ఈ ప్రమాదాలు ఇలాంటివి జరగకుండా ఉంటే ప్రతి బ్రిడ్జి అనేది ఒక ఏర్పాటు చేస్తే.
ముప్పై సంవత్సరాల నుంచి బ్రిడ్జి బ్రిడ్జి అంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా అట్లాగే అవుద్ది. ముప్పై రెండు కోట్లు ముప్పై రెండు ముప్పై మూడు కోట్లు సెలక్షన్ అయినాయి. ఏ రోజుకి ఆ రోజే ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, మూడు నెలలు బ్రిడ్జి మొదలు పెడతామన్నారు. ఇంతవరకు ఏమి.
ఇప్పుడు వంతెన నిర్మాణం ఆలస్యమయ్యే కొద్దీ నిర్మాణ వ్యయం భారీగా పెరిగిపోతోంది. రెండు వేల పద్నాలుగులో కేవలం పదమూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేయగా రెండు వేల పద్దెనిమిదికి ముప్పై కోట్ల రూపాయలకు చేరింది. ఇప్పుడు టెండర్ రద్దవడంతో కొత్తగా అంచనాలు రూపొందించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
వంతెన కోసం ఇంకెన్నాళ్లు ఎదురుచూడాలోనని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి పాలనలో అయినా వంతెన కల నెరవేరుతుందని గంపెడు ఆశలు పెట్టుకున్నారు.
చూసారు కదా, ఒక్కొక్క గడప ఒక్కొక్క కథనైతే మనకు చెప్తుంది. వాళ్ళు పడే కష్టం, ఏదైతే వంతెన కావాలి అని చెప్పి ఎన్నో కుటుంబాలు అయితే మన కోసం ఎదురు చూస్తున్నాయని చెప్పి, వంతెన పడితే చాలు మాకు అన్ని సదుపాయాలు కలుగుతాయని చెప్పి ప్రతి ఒక్క గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే పిల్లలు అటు చెప్పలేము, వాతావరణం ఎలా ఉంటుందో, వరద నీరు ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గిపోతుందో కూడా చెప్పలేని పరిస్థితి. అంటే కాలాలు మారుతున్న కొద్దీ ఏ టైంలో వర్షం పడుతుందో అనేది కూడా ప్రతి ఒక్కరు అంచనా వేయలేని పరిస్థితి అయితే ఎదుర్కొంది. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా లేదా ఏమైనా పని అవసరం ఉండి ఈ ఏరు దాటి వెళ్తే కనుక పరిస్థితి ఇంటికి వచ్చే వరకు అయితే ఇంట్లో నుంచి వెళ్ళిన పిల్లలు కానీ లేదా పెద్దలు కానీ మళ్ళీ ఇంటికి చేరుకునేవారైతే ఇక్కడ ఒక్కళ్ళు ప్రతి కుటుంబం కూడా భయభ్రాంతులు గురవ్వాల్సిన అయితే పరిస్థితి అయితే ఎదుర్కొందని చెప్పాలి. అటు కాకుండా ఇటు వైద్యం అయితే ఏదైతే అత్యవసరం అంటే డెలివరీ టైంలో కూడా అటు పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా అయితే వీళ్ళందరికైతే ముఖ్యంగా ఏది వద్దు మాకు ప్రస్తుతానికి వంతెన ఉంటే చాలు, ఎందుకంటే వంతెనే మాకు ప్రాణంగా ఏదైతే ముఖ్య అవసరం అయితే అయితే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రజలైతే చెప్తున్నారు. సో ప్రభుత్వం దృష్టికి అయితే ఇది వెళ్తుందనే ఆశిస్తున్నారు. ఏదైతే ప్రభుత్వం ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు దీని మీద ముఖ్యంగా అయితే ఈ పాముల లంక మీద కొంచెం దృష్టి సారించాల్సిన అవసరం అయితే ఉంది. ఏదో ప్రభుత్వ అధికారులు అయితే దీన్ని గుర్తులో గుర్తుంచుకొని దీనికైతే వంతెన అనేది ఏర్పాటు చేయడం ద్వారా కూడా ఎన్నో కుటుంబాలకు అటు జీవన ఉపాధి కలిగిస్తుందని అయితే ఆశిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో హర్షిత, YK న్యూస్, విజయవాడ.